కేంద్ర ప్రభుత్వము PM Kisan Samman Nidhi Yojana విషయంలోనైతే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా 21వ విడత PM Kisan డబ్బులు ఎప్పుడు అకౌంట్లో జమ అవుతాయి అనేటువంటి విషయం పైన కూడా మనకైతే ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. మరి PM కిసాన్కు సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోవడం వల్ల ఎవరికి లాభము, ఎవరికి నష్టము అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. PM Kisan Samman Nidhi Yojana వచ్చేటువంటి వారికి కూడా ఇక బంద్ అయ్యేటువంటి అవకాశం ఉంది, కొత్త వారికి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి అది ఏ విధంగా ఎలా తెలుసుకోవాలి అనేటువంటి పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే, కేంద్ర ప్రభుత్వము అన్నదాతల అభివృద్ధి కోసం ఆర్థికంగా ఆదుకోవాలి, వ్యవసాయ రంగంలో ఎంతో తోడ్పాటుగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో PM Kisan Samman Nidhi Yojana అనేటువంటి పథకంతో సంవత్సరానికి 6,000 రూపాయలు మనకు అందిస్తున్నటువంటి విషయం మీరందరికీ తెలిసిందే కదా. ఇప్పటి వరకు 20 విడతలుగా మన అకౌంట్లో అయితే డబ్బులు జమ అయ్యాయి. ఇక 21వ విడత కోసం అయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు. మరి ఆ 21వ విడత కూడా మనకు ఇంకొక నెలలోనైతే అకౌంట్లో జమ కాబోతుంది. అదేవిధంగా PM కిసాన్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వము ఒక నోటిఫికేషన్ 21వ విడత ఎప్పుడు వస్తుంది అయితే దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు 21వ విడత కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వము అర్హత కలిగిన రైతులకు ఏటా 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తూ ఈ విడతలు రైతుల ఖాతాలో నేరుగా జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన లబ్ధిదారుల రైతుల ఖాతాలో ప్రభుత్వం ఒక ముఖ్యమైన నోటిఫికేషన్ అయితే లబ్ధిదారులకైతే విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు 21వ విడత కోసము చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వము అర్హత కలిగిన రైతులకు ఏటా 6,000 ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ విడత రైతుల బ్యాంకు ఖాతాకు 3 సమాన వాయిదాల్లో అంటే ప్రతి విడత 2,000 చొప్పున జమ చేస్తుంది. మనకు 6,000 రూపాయలు 2,000 రూపాయల చొప్పున అయితే మనకు 4 నెలలకు ఒకసారి అయితే అకౌంట్లో జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మనకు 21వ విడత కోసం అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలందరూ అయితే ఎదురు చూస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వము విడుదల చేసిన నోటిఫికేషన్లో ఏముంది? ఫిబ్రవరి 1, 2019 తర్వాత భూమిని కొనుగోలు చేసిన లేదా సొంతం చేసుకున్న రైతులపై కొన్ని అక్రమ కేసులు గుర్తించాలి. కేంద్ర ప్రభుత్వము PM Kisan అధికారిక వెబ్సైట్లో విడుదల చేసి నోటిఫికేషన్ పేర్కొంది. అయితే 1, 2 ఎక్కువ మంది సభ్యులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటున్న కుటుంబాలు ఉన్నాయి. ఉదాహరణకు భార్యాభర్తలు లేదా తల్లిదండ్రులు 18 ఏళ్లు పైబడిన వారి కుమారులు కుమార్తెలు ఇద్దరూ కలిసి వాయిదాల డబ్బులను తీసుకుంటున్నారు. అంటే చాలామంది హక్కుదారులు ఒకే భూమిని సద్వినియోగం చేసుకుంటున్నారు. అయితే ఈ యొక్క నోటిఫికేషన్లో ఏముంది అంటే, ఫిబ్రవరి 1, 2019 తర్వాత వచ్చినటువంటి కంప్లైంట్స్ను నోటిఫికేషన్ రూపంలో కేంద్ర ప్రభుత్వం అయితే మన యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి pmkisan.gov.in అనేటువంటి వెబ్సైట్లో అయితే విడుదల చేయడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క PM కిసాన్కు కొన్ని గైడ్ లైన్స్ను పెట్టడం జరిగింది. ఏంటి అవి అనంటే, కేవలము ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే అర్హత ఉంటుంది PM Kisan పొందగలిగేటువంటి అర్హత. ఎంతమంది పేరు మీద భూమి ఉన్నా కూడా కేవలం ఒకరు మాత్రమే అర్హులుగా ఉంటారు. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం గుర్తించినటువంటి విషయం ఏంటంటే, ఒకే భూమి పైన హక్కుదారులు వివిధ భార్యాభర్తలు కానీ వారి యొక్క పిల్లలు కానీ హక్కుదారులుగా ఉండి ఈ యొక్క PM కిసాన్కు సంబంధించినటువంటి 2000 రూపాయల నగదును ప్రతి ఏటా 6000 రూపాయలనైతే పొందుతున్నారు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. మరి దీనిపైననైతే కేంద్ర ప్రభుత్వం యాక్షన్ తీసుకునేటువంటి ఖచ్చితంగా ఉంది, యాక్షన్ తీసుకునేటువంటి ఆలోచనలోనైతే ఉంది. వారి నుంచి కూడా తప్పకుండా ఈ యొక్క డబ్బులను వాళ్ళు వెనక్కి తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా ఇలాంటి సందర్భాల్లో వాయిదా చెల్లింపు ప్రస్తుతానికి నిలిపేసింది కేంద్రం. రైతులు తమ అర్హతను తనిఖీ చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు అధికారులు. దీనికోసము నో your status అనే ఈకేవైసీ సేవ అందుబాటులోకి ఉంది. దీనిని PM Kisan website, mobile app ద్వారా, కిసాన్ మీ ఈ మిత్ర చాట్ బాట్ ద్వారా ఉపయోగించుకోవచ్చును. అయితే మీరు అర్హులేనా కాదా అనేటువంటి దాని గురించి అయితే మీరు తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే కేంద్ర ప్రభుత్వము ఒక కొత్త ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. నో your status అనేటువంటి దానిపైననైతే క్లిక్ చేసుకొని మీ యొక్క అర్హతలను చెక్ చేసుకోవాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అందుకనే ఈ యొక్క అనర్హులు చాలా మంది ఉన్నారనే వాయిదాలు నిలిపివేసినట్లుగా కూడా చెప్పడం జరుగుతుంది. వాయిదా ఎందుకు ఆపేసింది? ఎటువంటి కేసుల భౌతిక ధృవీకరణ జరుగుతుందని ప్రభుత్వం చెబుతుంది. దర్యాప్తు పూర్తయ్యే వరకు తదుపరి విడత ఆ రైతుల ఖాతాకు జమ కాదని తెలిసింది. పథకం పూర్తి అర్హత ఉన్న వ్యక్తులు మాత్రమే దీని ప్రయోజనం పొందేలా చూడడం దీని ముఖ్య ఉద్దేశం. అయితే కొంతమందికి PM కిసాన్కు సంబంధించిన డబ్బులు రావడం లేదు అని అంటే దానికి ఇది కూడా ఒక కారణంగా ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వారికి అయితే PM Kisan డబ్బులను జమ చేయడం లేదు. అంటే అందరికీ ఇలాంటి సమస్య అని కాదు, కాకపోతే కొంతమందికి ఇలాంటి సమస్య ఉంది కాబట్టి జమ చేయడం లేదు. కొంతమందికి ఈకేవైసీలు మిగతా మిగతా అయితే మనందరికీ తెలిసిందే, వాటి వల్ల రావడం లేదు. అయితే కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క ఎవరైతే ఒకే భూమి పైన వివిధ వాయిదాలు వివిధ మంది అంటే ఇద్దరు ముగ్గురు తీసుకున్నటువంటి వారికైతే ఈ యొక్క PM Kisan డబ్బులు నిలిపివేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఎన్ని విడతలు విడుదలయ్యాయి? ప్రభుత్వం ఇప్పటి వరకు 20 వాయిదాలను విడుదల చేసింది. ఇటువంటి 20వ విడత 2025 ఆగస్టు 2న రైతుల బ్యాంకు ఖాతాకు బదిలీ చేయడం అయితే జరిగింది. అయితే 21వ విడత ఎప్పుడు వస్తుంది? తదుపరి విడత విషయానికి వస్తే దీపావళికి ముందే తమకు అది లభిస్తుందని రైతులు ఆశిస్తున్నారు. కానీ గత సంవత్సరాల ట్రాక్ను పరిశీలిస్తే వాయిదా డిసెంబర్ 2025లో రావచ్చు. ప్రభుత్వం ప్రతి 4 నెలలకు వాయిదాను విడుదల చేస్తుంది. అయితే గతంలో కూడా కొంత మీరు చూసుకున్నట్లయితే మనకు దీపావళి ముందుగానే రావడం జరిగింది. కాకపోతే ఈసారి దీపావళి కొంచెం ముందుగా రావడం జరిగింది. గతంలో మనకు దీపావళి నవంబర్ చివరికి లేదా డిసెంబర్లో వచ్చేది. కాకపోతే ఇప్పుడు మనకైతే అక్టోబర్ లోనే రావడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది దీనిపైన? మరి దీపావళి ముందే ఇస్తుందా, లేకుంటే ఎప్పటిలాగానే ప్రతి 4 నెలలకు ఒకసారి వాయిదా అన్నట్టుగా చూసుకున్నట్టయితే మనకు ఆగస్టు 2న చూసుకున్నట్టయితే 20వ విడత అకౌంట్లలో డబ్బులు జమ చేసింది. మరి ఆగస్టు నుంచి చూసుకుంటే ఆగస్టు నుంచి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్. మరి డిసెంబర్ నాటికి మనకు ఈ యొక్క వాయిదా 4 నెలలు అవుతుంది. మరి డిసెంబర్లో వచ్చేటువంటి అవకాశం ఉందా? మరి ఎప్పటిలాగానే దీపావళి కానుకగానైతే 2000 రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేస్తుందా ప్రభుత్వం? ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే మరి ప్రభుత్వం చెప్తుంది. దానికోసం అయితే మనందరం ఎదురు చూడాలి. కాకపోతే ప్రస్తుతానికైతే కొంతమందికి ఈ యొక్క సమస్య ఉన్నా లేకపోతే ప్రభుత్వం యొక్క ధనాన్ని వృధాగా తీసుకుంటున్నటువంటి వారిపైన అయితే కేంద్ర ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుందట. అటువంటి సమస్య ఉన్నటువంటి వారికి అయితే ఇక 21వ విడత నుంచి వెళ్ళి PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు రావు అని కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇగో ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు చేసేటువంటి లైక్ వలన అయితే మన వీడియోస్ చాలా మంది చూసేటువంటి అవకాశం ఉంటుంది, వాళ్ళకు రికమెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అన్నదాతలకు. కాబట్టి తప్పకుండా మీరైతే లైక్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా అయితే నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you.